అరే కోటి ఇంకోటి.
ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ ఆంబోతుల ఇష్టారాజ్యం.
ఇప్పుడు నువ్వు ఏమన్నా?
అధికార పార్టీ ఆంబోతుల ఇష్టారాజ్యం సభ్య సమాజాన్ని నివ్వెరపరుచుతోంది.
అతను నా గురించే మాట్లాడుతున్నాడు.
అధ్యక్ష.
ఆంబోతులు రెచ్చిపోతుంటే చర్యలేవి అంటూ నలుదిక్కుల నుంచి ప్రశ్నలు వస్తున్నాయి.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఏ ధైర్యంతో ఎమ్మెల్యే పిన్నెల్లి ఈవీఎంను ధ్వంసం చేశాడనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది.
I think వాటో what.
EVM ధ్వంసం ఘటనలో పిన్నెల్లితో పాటు మాచర్లకు చెందిన తురక కిషోర్ అనే ఆంబోతు కూడా ఉన్నాడు.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
గతంలో కిషోర్ మాచర్లలో టీడీపీ నేతలు బోండోమా, బుద్ధ వెంకన్నలపై క్రూరంగా దాడికి దిగాడు.
రేయ్, సిటీలో ఉన్న గూండాలు, రౌడీలు మొత్తం స్క్రాప్ ఇక్కడే ఉందేంట్రా?
వారిని వెంబడించి చంపేందుకు ప్రయత్నించాడు.
గది ముచ్చట.
దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి.
ఈ ఘనకార్యానికి వైసీపీ కిషోర్ ను చైర్మన్ గా చేసి అందలమెక్కించింది.
అంటే అది రామ్.
ఈ ఆంబోతుపై ఆనాడే చర్య తీసుకునుంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేదా?
కోటి రూపాయలు ఇచ్చినా కూడా కొన్ని పనులు చేయను. వాటిలో మొదటి పని.
చివరకు ప్రశాంతంగా జరగాల్సిన ఎన్నికలను కూడా అపహాస్యం చేశారు.
నువ్వు ఇంతకు మించి దిగజారవన్న ప్రతిసారి you prove me wrong.
సాక్షాత్తు మాచర్ల ఎమ్మెల్యేనే పోలింగ్ కేంద్రంలోకి వెళ్లి విధ్వంసం చేశాడు. అనుచరుడుగా తిరుగుతున్న రౌడీలను వెంటేసుకుని నానా రభస చేశాడు.
మనిషా పశువా?
ఎన్నికల సామాగ్రిని ధ్వంసం చేశాడు.
భయపెడతాం మా రాజకీయం అంతే.
ఆ దుర్మార్గుడి పాపం సీసీ కెమెరా సాక్షిగా బట్టబయలైంది.
పైన దేవుడు అనేవాడు ఒకడున్నాడు రా, ఆడే నీ సంగతి చూసుకుంటాడు.
పట్టపగలే ప్రజాస్వామ్యాన్ని చెరబట్టిన మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి అడ్డంగా దొరికిపోయాడు.
పారిపోవాలి.
పులులు సింహాలు అంటూ జబ్బలు చరుచుకునే వైసీపీ నేతలు ఇప్పుడు పిల్లిలా పారిపోయారు.
ఇదేంట్రా బాబు ఇలా అయిపోయింది నా జీవితం?
నువ్వు ప్రూఫులతో సహా దొరికిపోయావు. నీకు పారిపోవటం ఒకటే మార్గం. నోవే.
మరోవైపు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విదేశాలకు పారిపోయే ప్రయత్నం చేస్తున్నట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు.
చాలు చాలు, ఈ మాత్రం చాలు, పదండి.
హైదరాబాద్ నుంచి నేషనల్ హైవేపై 65 మీదుగా పారిపోయేందుకు ప్లాన్ చేసినట్లుగా గుర్తించారు.
రే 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 రే, నేను ఇంకా పోలేదురా, అప్పుడే ఏడుస్తావంటే?
హైదరాబాద్ ముంబై నేషనల్ హైవేపై పిన్నెల్లి వాహనాలను వెళ్తున్నాయన్న సమాచారంతో ఏపీ పోలీసులు వాటిని ఫాలో అవుతున్నారు.
పోలీసులు బండ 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 వెనక్కి తిప్పు.
ఇటు సంగారెడ్డి వైపు వెళ్తున్నారని గుర్తించి అక్కడ పోలీసులని అలర్ట్ చేశారు. దీంతో రుద్రారం దగ్గర కారుని పట్టుకునేందుకు ప్రయత్నించినట్లుగా
తొందరగా కారెక్కాలి, దిగు. మారకపోతే ఆ కారులోనే కర్మకాండ జరిగేట్టుంది.
అటు చూడు బే.
వీడు ఇక్కడే ఉన్నారా?
వాడు వేస్ట్ పదరా. వేస్టా? ఒరే మిమ్మల్ని లేపేస్తాను రా.
నమస్తే. నీ అవస్థ చాలా.